తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా బైర‌వం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ హీరోలుగా, అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన బైర‌వం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా చేశారు. Sri Sathya Sai arts, pen studios బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో భారీగా తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకి ఖర్చుగా ఎక్కడా వెనుకాడలేదు. భారీ బడ్జెట్తో నిర్మించారు. ఆర్టిస్టులు, technician remuneration, production cost, promotional ఖర్చులతో కలిపి ఈ మూవీని సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించారు. తెలుగు రాష్ట్రాల్లో బైర‌వం సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగాయి. విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. ఈ సినిమాకి ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. బైర‌వం సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది. ముగ్గురికి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమానే టాక్ వచ్చింది. మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. గుంటూరు, విశాఖపట్నం, వరంగల్, మహబూబ్ నగర్, హైదరాబాద్, విజయవాడలో ముప్పై రెండు శాతం ఆక్యుపెన్సీ కూడా నమోదైంది. తొలి రోజు ఐదు కోట్ల రూపాయలు, రెండో రోజు తొమ్మిది కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది. మూడు రోజులకి పదిన్నర కోట్లు, నాలుగు రోజులకి పద్నాలుగు కోట్ల రూపాయలు, ఏడు రోజులకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు, ఇక పదమూడు రోజులకి ముప్పై ఏడు కోట్ల రూపాయలు, పద్నాలుగు రోజులకి ముప్పై తొమ్మిదిన్నర కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. ఓవర్సీస్లో మూడు కోట్ల పైనే వసూళ్లు వచ్చాయి. స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, వరద, నారా రోహిత్, సీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కనుపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకుని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఏ విధంగా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి? మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనేది తెలియాలంటే వెండితెరపై సినిమా చూడాల్సిందే. రెండో వారం కూడా మంచి టాక్తో వెళ్తోంది బైర‌వం మూవీ.